అందరికీ నమస్తే. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ల కోసం ఏదైతే ఉన్నదో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్ర బంద్ పిలుపునిచ్చింది బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ. ఈ నేపథ్యంలో ఖమ్మంలో కూడా ఇప్పటికే వ్యాపార వర్గాలకి, విద్యా సంస్థలకి, కోర్టులకి, ఒక హాస్పిటల్ మినహాయించి ఉద్యోగ వ్యాపార వర్గాలకి, ఉపాధి వర్గాలకి అన్నిటికీ సంబంధించి చిరు వ్యాపారాల దగ్గర నుంచి ఛాంబర్ ఆఫ్ కామర్స్ దాకా ఖమ్మంలో ఇప్పటికే సర్క్యులర్లు చేసి బంద్కు సహకరించమని చెప్పేసి ఖమ్మం జిల్లా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఇప్పటికే సర్క్యులర్లు ఇచ్చింది. వాళ్ళని రిక్వెస్ట్ చేసినటువంటి క్రమంలో మనం వివిధ బీసీ సంఘాల లీడర్స్తో ఉన్నాం. నెహ్రూ గౌడ్ గారు, పెళ్ళూరు విజయ్ కుమార్ గారు, ఇంకితర బీసీ నేతలు ఉన్నారు. వాళ్ళతో పాటు రాష్ట్ర సంచార జాతుల అధ్యక్షుడు స్వర్ణ కుమార్ గారితోనూ. సార్ చెప్పండి, ఈ 42% బీసీ రిజర్వేషన్లు ఏంటి, అవసరమా వీళ్ళకి, అసలు వీళ్ళ జనాభా ఎంత, ఏంటి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది?
ఇప్పుడు బీసీలు అంటేనే భారతదేశం, భారతదేశం అంటేనే బీసీలు. దాన్ని ఏది నగ్న సత్యం, అది దాన్ని ఎవరు కూడా దాన్ని చెరపలేదు అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే రేపు 18వ తారీఖు బంద్లు చేయడానికి అన్ని పార్టీలు పిలిపించాయి. రేపటి రోజు ఇది లిట్మస్ టెస్ట్. లిట్మస్ టెస్ట్ అంటే తెలుసుంటుందో తెలియదు. లిట్మస్ టెస్ట్ ఏంటంటే ఎవరు మా వాళ్ళు, ఎవరు మీ వాళ్ళు, పాలు నీరు ఎవరు ఏంటనేది రేపు పొద్దున్నే మా బీసీ పార్టీ ఏది, మా బీసీలకు సపోర్ట్ చేసే పార్టీ ఏది, సపోర్ట్ చేయడానికి లేని పార్టీ ఏది అనేది రేపు మాకు కంపల్సరీ తెలుస్తుంది. రేపు 18వ తారీఖు బంద్లో మా సంపూర్ణ సహకారము మాకు వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు వాళ్ళ కడుతుడుపుతో చర్య చేస్తున్నారా, లేకపోతే కుటిలత్వంతో చేస్తున్నారా అనేది రేపు తెలుస్తుంది.
కంటి తుడుపు చర్య చేస్తున్నారా?
కాబట్టి రేపు తెలిసిన తర్వాత మా దాని ప్రణాళిక ప్రకారం మాకు సపోర్ట్ చేసిన వాళ్ళకే రేపు పొద్దున ఎలక్షన్స్లో, నెక్స్ట్ ఎలక్షన్స్లో మేము వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళని గెలిపించి మా బీసీలో 42% కాదు 60% మాకు రావాల్సింది మేము తెచ్చుకుంటామని చెప్పి మేము అయితే తెలియజేస్తాం.
బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి.